అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 12. సార్ నా మీద కోపంగా ఉన్నారు అత్తయ్య అంటుంది చిత్ర డల్గా. మధుర గారు అందుకే వెళ్ళి బుజ్జగించు, నీకు అలవాటే కదా వాడికి నచ్చినట్టు చెప్పి బుజ్జగించటం అంటారు నవ్వుతూ. చిత్ర అని పైన రూమ్లోకి వెళ్తుంది. హితేష్ ల్యాప్టాప్ ఆన్ చేసి వర్క్ చేసుకుంటుంటే చిత్ర తన దగ్గరకు వెళ్ళి నిలబడుతుంది. హితేష్ తనను పట్టించుకోకుండా వర్క్ చేసుకుంటుంటే ఏడు మొహం పెట్టుకుని తన్నే చూస్తూ రూమ్ అంతా నీట్గా సర్దుతూ ఉంటుంది. హితేష్ తన వైపు కూడా చూడకుండా తన వర్క్ సీరియస్గా చేసుకుంటుంటే చిత్ర వెళ్ళి హితేష్ ముందర నిలబడి, సారీ సార్, ఇంకెప్పుడు మీరు ప్రేమతో కొనిచ్చిన దాన్ని అత్తయ్య అయినా సరే తనకి ఇవ్వను, నేనే పెట్టుకుంటాను అంటుంది. అయినా హితేష్ ఏం మాట్లాడకుండా వర్క్ చేసుకుంటూ ఉంటే చిత్ర హితేష్ పక్కన కూర్చుని, మీ కోపం పోగొట్టాలి అంటే నేనేం చేయాలో చెప్పండి, మీరు ఏం చెప్పినా చేస్తాను అంటుంది. హితేష్ చిత్ర వైపు చూసి, నిజంగా చేస్తావా అనగానే చిత్ర చేస్తాను అని పక్కనే టేబుల్ మీద ఉన్న చైన్ తీసి మీరే నా మెళ్ళ వేయండి అని హితేష్ చేతిలో పెడుతుంది. హితేష్ దాన్ని చిత్ర మెళ్ళ వేసి ఆ చైన్ని ముద్దు పెట్టుకుని, నేను చెప్పే వరకు మన మధ్య రిలేషన్ గురించి నువ్వు అడగకూడదు అంటాడు. చిత్ర కూర్చున్నదల్లా పైకి లేచి, ఏంటి సార్ మీరు, ఇది నేను ఒప్పుకోను, మీకు దగ్గర అవ్వాలని నేను చూస్తుంటే మీరు మరింత దూరం పెంచాలని చూస్తున్నారు అంటుందా అలక్కగా. హితేష్ ల్యాప్టాప్ పక్కన పెట్టి చిత్రను ఒళ్ళో కూర్చోబెట్టుకుని, నువ్వు ఇంకా దానికి రెడీగా లేవు బేబీ, నేనేం చెప్పినా నీకోసమే బంగారం, ఇంత అందమైన పెళ్ళాం పక్కనుంటే ఎవడైనా ఆగుతాడో చెప్పు, కానీ నేను ఆగుతున్నాను అంటే నీ గురించి ఆలోచించే అని లాలనగా చెప్తుంటే, నేను మీకు నచ్చడం లేదా సార్, నా వల్ల మీకు ఏమైనా ప్రాబ్లంగా ఉందా అని అడుగుతుంది చిత్ర. అలా ఎందుకు అనుకుంటున్నావు క్రయింగ్ బేబీ, నీ మీద ప్రేమ ఎక్కువైంది అనుకోవచ్చు కదా, నువ్వు ఇబ్బంది పడకూడదు అని చెప్తున్నాను అనుకోవచ్చు కదా అంటాడు హితేషు. మరి నాకు కూడా మీ మీద ప్రేమ ఉంది కదా సార్, మీరు ఎలా నా గురించి ఆలోచిస్తున్నారో నేను కూడా మీ గురించి ఆలోచించాలిగా, నేను అలా అడిగింది కూడా మన కోసమేగా అంటుంది చిత్ర. అయితే ఇప్పుడేమంటావు అని అంటాడు హితేషు. ఇది కాకుండా వేరే ఏదైనా చెప్పండి చేస్తాను, నన్ను దూరంగా ఉంచాలని మీరు ఇలాంటి కండిషన్స్ పెడితే నేను మాత్రం అస్సలు ఒప్పుకోను అంటుంది చిత్ర. హితేషు నా మాట కూడా విన్నంటావు అంతేనా అంటాడు. చిత్ర చిన్నగా ఈ విషయంలో మాత్రమే విన్ను అంటుంది. హితేష్ నవ్వి, సరే అయితే నీకు నువ్వుగా నాకు నచ్చే విధంగా ఒక మంచి కిస్ పెట్టు, నువ్వు అడిగినట్టే మన మధ్య దూరం లేకుండా చేస్తాను అంటాడు. చిత్ర నిజంగానా అంటుంది మెరిసే కళ్ళతో. హితేష్ ట్రై it baby అనగానే చిత్ర హితేష్ పెదవుల్ని గట్టిగా టచ్ చేసి, చూసారా నేను చేశాను అని హ్యాపీగా చెప్తుంటే, హితేష్, ముద్దు ఎవరైనా అలా పెడతారా? నేనైతే అస్సలు హ్యాపీగా లేను. నాకు నచ్చిన విధంగా నువ్వు పెట్టలేదు కాబట్టి మన మధ్య దూరం కరిగించాలి అనే ఆలోచన ఇప్పట్లో రానేవు బేబీ. ఎలా పెట్టాలో నేర్చుకుని తర్వాత అడుగు ఇవన్నీ అని అనగానే చిత్ర, ఎలా పెట్టాలో మీరు చూపించండి, నేను అలా పెడతాను, అంతేకాని ఇలా రీజన్స్ చెప్పొద్దు అంటుంది. హితేష్ మనసులో ఇది మైండ్లో చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయినట్టుంది, దీని మైండ్ని ఎలా మార్చాలి అని ఆలోచిస్తుంటే చిత్ర, సార్ మిమ్మల్నే, మీరు ముద్దు పెట్టి చూపించండి అంటుంది. హితేష్, ముద్దేగా పెడతా, పెట్టి చూపిస్తా అని చిత్రమొహాన్ని చేతుల్లో తీసుకుని తన కింద పెదవుని అందుకుని మెల్లగా అందులో గాఢతను పెంచి తనని మరింత దగ్గరగా లాక్కుని తన నడుము మీద చెయ్యేసి చీరలో చేయి పెట్టి తన కంట్రోల్ని తప్పుతుంటే చతురకి ఊపిరాడక పడే ఇబ్బందిని గమనించి టక్కుని తనను వదిలి తనకి దూరంగా జరిగి ఇక్కడ నుండి వెళ్ళు బేబీ అని చెప్పేసి అక్కడ నుండి లేస్తాడు. చిత్ర హితేష్ చేయి పట్టుకుని, ఎందుకు సార్ నా కోసం మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ మీరు ఇబ్బంది పడుతున్నారు అంటుంది బాధగా. హితేష్ బెడ్ మీద కూర్చుని, నేను ఇబ్బంది పడుతున్నాను అని ఎందుకు అనుకుంటున్నావురా? నేను ఎప్పుడూ ఇబ్బంది పడను. నాకు నీ హ్యాపీనెస్, నీ సేఫ్టీ నాకు చాలా ఇంపార్టెంట్. నాకు నీతో ఫిజికల్ రిలేషన్స్ కంటే అని చతుర గుండెల మీద వేలు పెట్టి మన మనసుల మధ్య ఉండే ప్రేమ ఇంపార్టెంట్. నీకోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను, కానీ నీకు ఇబ్బంది కలిగించేలా దగ్గర కాలేను బేబీ, ట్రై టు అండర్స్టాండ్ మా అంటూ ప్రేమగా చెప్తుంటే చిత్ర హితేష్ నాకు చేసుకుని, అందుకే మీరు నాకు కావాలి సార్, మీ ఈ ప్రేమ మొత్తం నాకే కావాలి, మనసులో కాదు, తనువులు కూడా ఒకటైతే మన మధ్య బంధం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది సార్ అంటుంది. హితేషు చిత్రని ఒక చేత్తో హగ్ చేసుకుని ఇంకో చేత్తో తన తల నిమురుతూ, నువ్వెందుకు ఇలా ఫిక్స్ అయ్యావో నాకు తెలియదురా, కానీ నువ్వు చెప్పినా లేక ఇంకెవరు చెప్పినా నీ విషయంలో నేను రిస్క్ తీసుకోలేను అంటాడు. నేను కూడా మిమ్మల్ని బాధ పెట్టలేను సార్, నన్ను కాకుండా మీరు ఇంకెవరిని చేసుకున్నా ఉంటే ఈ హ్యాపీనెస్ నా నుండి కూడా దొరకాలి కదా అంటుంది చిత్ర. హితేష్ చిత్రని కౌగుల నుండి దూరంగా జరిపి, నీకు ఇంతగా చెప్తుంటే ఎందుకు అర్థం కావడం లేదు చిత్ర, నేను బాధపడుతున్నానని నీ చెప్పానా, నీతో హ్యాపీగా లేనని నేను చెప్పానా అని తను సీరియస్గా మాట్లాడేసరికి చిత్ర భయపడి హితేష్కి మరింత దూరం జరిగితే చిత్ర భయపడిందని అర్థమయ్యి తన ఒళ్ళో పడుకుని, మనం ప్రేమించుకోవడానికి ఎక్కువ టైం లేకుండా త్వరగా పెళ్ళైపోయింది కదా క్రయింగ్ బేబీ, అందుకని ముందు మన ఇద్దరం హ్యాపీగా లవ్ చేసుకుందాం. లవర్స్ సినిమాకి రెస్టారెంట్కి ఎలా వెళ్తారో అలా మనం కూడా ఎక్కడ కావాలంటే అక్కడ తిరుగుదాం, లైఫ్ని ఎంజాయ్ చేద్దాం, ఆ తర్వాత మనం మన ఫ్యామిలీని ప్లాన్ చేసుకుందాం, ఓకేనా అంటాడు. చిత్ర, మన పెళ్ళైపోయింది కదా సార్, మళ్ళీ లవర్స్ అంటే బాగుండదు కదా, అందుకే ముందు మనం ఫ్యామిలీ ప్లాన్ చేసుకుందాం, తర్వాత మీరు నేను మన బేబీ ముగ్గురం కలిసి లైఫ్ని ఎంజాయ్ చేద్దాం అంటుంది. హితేష్ తల కొట్టుకుని, దీనికి ఏం చెప్పినా అసలు వినేలా లేదు, ఏదో జరిగింది అందుకే ఇది బ్లైండ్గా ఫిక్స్ అయ్యింది, అదేంటో మెల్లగా కనుక్కోవాలనుకుని సరే నీ ఇష్టం మరి, నేనేం చేసినా అరవకూడదు అంటాడు. చిత్ర, మీరు ఒప్పుకున్నారుగా సార్, అది చాలు అంటుంది ఆనందంగా.
సరే మరి నీకు నేను అలవాటు అయ్యేలా స్టార్ట్ చేయమంటావా అంటాడు హితేషు. చిత్ర అంటుంది తలదించేస్తూ. హితేషు చిత్రవళ్ళలో నుండి లేచి తన్ని సరిగ్గా పడుకోబెట్టి తన పక్కనే పడుకుని దగ్గరకు లాక్కుని రోజు ఇలా హగ్ చేసుకుంటా అని చెప్తుంటే, మన ఇద్దరం రోజు ఇలానే కదా సార్ పడుకుంటాం, నేను మీకు దూరంగా పడుకుంటే మీకు అస్సలు నిద్ర పట్టదు కదా, అందుకేగా మన మధ్య గాలి కూడా ఆడనంత గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటారు, అప్పుడప్పుడు ముద్దు కూడా పెట్టుకుంటారు, ఇక్కడ ఇక్కడ అని నుదుటి మీద పెదవుల మీద చూపించి సిగ్గుపడుతుంది. హితేష్ మనసులో ఇది అమాయకురాలే అయినా లాజిక్స్ మాత్రం చాలానే లాగుతుంది, దీనికి పుస్తక జ్ఞానం ఉంది కానీ లౌకిక జ్ఞానం అస్సలు లేదు, దీన్ని ఏమార్చడం చాలా కష్టం అనుకుని నడుము మీదకి వెళ్ళి చీర పక్క జరిపి బొడ్డు మీద ముద్దు పెట్టగానే చిత్ర సార్ సార్ కొంచెం భయంగా ఉంది అంటుంది వణుకుతూ. హితేష్ మరి ఇవన్నీ ఉంటాయిగా అని పైకి లేస్తుంటే చిత్ర హితేష్ని పట్టుకుని తన మొహాన్ని నడుము మీద పెట్టుకుంటుంటే హితేష్కి కోపం వస్తుంటే కంట్రోల్ చేసుకుంటూ, చిత్ర నాకు ఆకలిగా ఉంది, వెళ్ళేమైనా తీసురా అని చెప్తాడు పైకి లేచి. చిత్ర ఇప్పుడే తెస్తాను సార్ అని పరుగున కిందకు వెళ్తుంది. తను అలా వెళ్ళగానే హితేషు ఏమైంది దీనికి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, మొన్నటి వరకు బాగానే ఉందిగా, ఇప్పుడెందుకు ఇంత మొండిగా చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. శ్రీనిక గట్టిగా అరవగానే శివాంశు జాను it's me, ఎందుకు అలా అరుస్తున్నావు అంటాడు తన నోరు మూస్తూ. శ్రీనిక శివాంశు చేతి మీద కొడుతూ, వచ్చిన వాడివి నన్ను పిలవవచ్చుగా, ఇలా భయపెట్టం దేనికి, నేనంటే నీకు ప్రేమ లేకుండా పోయింది, అందుకే ఇలా నన్ను భయపెడుతున్నావు అని గొడవ పట్టడం స్టార్ట్ చేస్తుంది. శివాంశు జాను ప్లీజ్, నీతో గొడవ పడే ఓపిక నాకు లేదే, హెవీ ట్రాఫిక్ ఫుల్ టైర్డ్, అర్థం చేసుకోరా అని తన భుజం మీద తలపెట్టేస్తే శ్రీనిక శివాంశు తల మీద చెయ్యేసి, ఈ టైంలో రాకుంటే ఏం శివ్, రేపు మార్నింగ్ వచ్చి ఉండొచ్చు కదా అంటుంది ప్రేమగా. శివాంశు రమ్మని అడిగావు కదరా, అందుకే నీకోసం వచ్చేసా అంటాడు. చూడు ఎంత టైట్ అయిపోయావో, నేనే పిచ్చిదాన్ని, నిన్నూరికి ఇబ్బంది పెట్టేస్తున్నాను, సారీ శివ్ అంటుంది శ్రీనిక బాధగా. శివాంశు నవ్వి, నేనేమీ ఇబ్బంది పడటం లేదులే, కానీ ట్యాబ్లెట్స్ వేసుకున్నావా, రేపు మంత్లీ చెకప్కి వెళ్ళాలి గుర్తుందా అంటాడు. శ్రీనిక నవ్వుతూ, నాకు గుర్తు లేకపోతే ఏమి, ఒకరికిద్దరు అమ్మలు ఉన్నారు, నా బంగారు మొగుడు వంశు ఉన్నాడు అంటూ శివాంశు తల మీద ముద్దు పెడితే శివాంశు అలా వాకింగ్ చేద్దామా కాసేపు అంటాడు. నువ్వు తిన్నావా అని అడుగుతుంది శ్రీనిక శివుని. లేదురా, నిన్ను చూసిన తర్వాత తిందామని పైకొచ్చేశాను అంటాడు శివ్. శ్రీనిక నువ్వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఫుడ్ పైకి తెప్పిస్తాను అని చెప్పి కిందకి కాల్ చేసి సుధగారితో, అమ్మ శివ్కి ఫుడ్ పైకి పంపించు అని చెప్తుంది. సుధగారు 5 మినిట్స్లో పంపిస్తాను అన్న అని చెప్పి కాల్ పెట్టేసి మేడ్తో పంపిస్తారు. శివాంశు ఫ్రెష్ అయ్యి వచ్చి ఫుడ్ తిని శ్రీనికని తీసుకుని లాన్లోకి వాకింగ్కి వెళ్తాడు. ఫ్రెండ్స్ ఇంకా ఉంది. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నాను, thank you.